పెంటయ్య, 75వ వార్డు టీడీపీ జనరల్ సెక్రటరీ. మరి నూతన సంవత్సరం మరి ప్రజలందరికీ క్రిస్మస్ వేడుకలు, అలాగే కొత్త సంవత్సరాలు జనవరి వేడుకలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా తెలుగుదేశం ప్రభుత్వం కూటమి తరపున మరి 2024వ సంవత్సరంలో ఏదైతే ప్రభుత్వం అధికారులు వచ్చేట మేనిఫెస్టోలు విడుదల చేశామో ఆ మేనిఫెస్టోలో విడుదల ప్రకారంగా సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నీ జనాల్లో మేము అమలుపరిచాము. మళ్ళీ ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు ఇంకా చేయాలని ఇంకా ఉన్నాయి. మరి 2026వ సంవత్సరంలో అడుగుపెట్టేటప్పుడు ప్రజలందరూ సంతోషంగా ఉండాలి. కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున అనేకమైన కొత్త కొత్త రాయితీలు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం ప్రభుత్వం. ఇప్పుడు మరి ఎంతమంది ఒక రైతాంగానికి 20,000 చొప్పున ఇవ్వడం జరిగింది. మరి మరి వికలాంగులకి 15,000, మళ్ళీ 6,000, మరి 4,000, అలాగే 10,000 కూడా పిల్లలకి 15,000 కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆటో వాళ్ళు కూడా 20,000 రూపాయలు అకౌంట్లో వేయడం కూడా జరుగుతుంది. మా ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి పాలన జనాల్లో చాలా ఇబ్బంది అవుతుంది. జనాల్లో కూడా మనశ్శాంతి లేని గడిపారు జనాలు ప్రజలు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆ అధికారంలో ఏదైతే మేము పెట్టామో అన్ని అమలు పరుస్తూ 2026వ సంవత్సరంలో అడుగు పెడుతుండగా మా కూటమి తరపున అనేకమైన పథకాలు ఇంకా అమల్లోకి రావాలని, ఇంకా అమలు పరుస్తామని ప్రజలందరికీ మేము కూటమి తరపున హామీ ఇస్తున్నాము. ఈ రోజు ప్రజలంతా ప్రశాంతంగా ఉన్నారంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు లాండ్ ఆర్డర్ కానీ చట్టపరంగా కానీ అన్ని ప్రాంతాలుగా ప్రశాంతమైన వాతావరణం, ప్రజలు రోడ్డు మీద ప్రశాంతంగా ఉన్నారంటే ఈరోజు కూటమి ప్రభుత్వం అని మీరు చెప్ప తప్పదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు రోడ్డు ఎక్కాలంటే భయం, ఆందోళన భయంకరంగా ఉండేది. ఈ రోజు చూస్తే మటుకి ప్రశాంతమైన వాతావరణం, ఎక్కడైనా మనిషి మాట్లాడాలంటే స్వతంత్రం వచ్చిందని కూటమి పరంగా చాలా మంది చెప్పుకుంటున్నారు. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్ని అధికారి మా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు నాయకత్వంలో ప్రతి ఒక్కరు గాజువాక శాసనసభ్యులుగా ఉండడం వల్ల పార్టీస్కి వచ్చి ఆ ప్రాబ్లమ్స్ కానీ మరి స్టీల్ ప్లాంట్ కర్మాగారం కానీ ఈ రోజు పరిరక్షించుకోగలిగాం. పైవాడిపారం అని జనాల్లోనూ ప్రతిపక్షాలు మోసం చేసి రోడ్డెక్కి ఎంతో గందరగోళం చేస్తే కూటమి తరపున 14,000 రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సాయం చేసి ఈ రోజు పైవాడిపాటు నుంచి రక్షించుకున్నాం. ప్రభుత్వం లాభాల బాటలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. అలాగే త్వరలోనే సేల్ కూడా అంకితం చేసే ప్రభుత్వ రంగంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగుతుంది. ఆరికాటు నిర్వాసితులకు అందరికీ ఉద్యోగాల సూటిని కూడా ఉంది. ఎవరు భయపడద్దు. ప్రతిపక్షాలు కూటమి చాలా ఇచ్చేస్తుంది, కూటమి మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు, అదంతా తప్పు. మీ ఏదైతే హామీ ఇచ్చామో గత ప్రభుత్వం కూడా మీ ఎన్డీఏ ప్రభుత్వంతో పైవాడిపారు అవుతున్నప్పుడు మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అప్పుడు వాజ్పేయి గారి నాయకత్వంలో మరి స్టీల్ ప్లాంట్ కాపాడుకున్నాము. ఈ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో, మన నారా చంద్రబాబు నాయకత్వంలో, అలా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూడా ఈ స్టీల్ ప్లాంట్ పరిరక్షించుకోగలిగాం. అలాగే ఏదంటే ఏదైనా ప్రభుత్వ రంగం కొనసాగాలంటే టీడీపీ నాయకత్వం, టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు ముందు చూపుతూ ఉన్నటువంటి నాయకుడు, భావితరాల గురించి ఆలోచించే నాయకుడు. రాబోయే కాలంలో భావితరాలు ఎలా ఉండాలి, రాష్ట్రం ఎలా అభివృద్ధిలోకి వెళ్ళాలి, విశాఖపట్నం IT city గూగుల్గా అభివృద్ధిలోకి వెళ్తుంది. మెట్రో కానీ లేదంటే మరి ఇక్కడ రైల్వే జోన్ కానీ, విశాఖపట్నంలో IT మరి హబ్బు, అలాగే హాస్పిటల్ కూడా చాలా హాస్పిటల్ వస్తున్నాయి. పిల్లల ఎడ్యుకేషన్ గురించి ఎవరు చింత వద్దు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ తప్పుడు నిరూపణలు చేస్తుండో, కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుండో, మోసగోడు మోసం చేసి దగా చేసి ఈ రోజు అట్టడుగు కల్పించిన రాష్ట్రాన్ని ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఈ రోజు ప్రభుత్వ రంగంలోనే హాస్పిటల్ ఉండాలని కూటమి పని చేస్తుంటే తప్పుడు ఆరోపణలు జనాల్లో కొత్త అవన్నీ తిప్పికొట్టాల్సిన అవసరం జనాలకు ఉంది. మేము రాబోయే కాలం 26వ సంవత్సరం ఇంకా ఏవైతే బ్యాలెన్స్ ఉన్నా అన్ని కూడా అమలు పరుస్తామని ఈ సభాముఖ పత్రికల ద్వారా జనాలు.